మీరు ఇవాళ రేపండి ఆడపిల్లల్ని కాళ్ళు దగ్గర పెట్టుకుని కూర్చో అని కూడా చెప్పలేము మనం నేను ఇట్లాగే కూర్చుంటానంటారు పైగా కొత్త ఫోటోలు చూపిస్తారు దుర్గాదేవి ఇలాగే కూర్చుంది ఒక కాల్ పైకి పెట్టుకుని ఓ కాలు తాపుకుని కూర్చుంది నిజమండి అక్షరాల నేను లేని చెప్పట్లేదు ఎందుకంటే నేను సోషల్ మీడియాలో ఉన్నాను కదా దుర్గాదేవి అలాగే కూర్చుంది దుర్గ లక్ష చేస్తుంది నువ్వు చేస్తావా నీకు అన్నం వండుకుని తిండం రాదు అన్నం వండుకుని తిండరాదు మీ ఇంటికి నలుగురు చుట్టాలు వస్తే నువ్వు నలుగురికి అన్నం వండి పెట్టలేవు స్విగ్గీని పిలుస్తావు నువ్వు నువ్వు ఎట్లా దుర్గతో పోలికేంటి నీకు నీకు అన్నం వండటం రాదు పని మనిషి లేకపోతే పని చేసుకోవడం రాదు మీ ఎంతట నువ్వు ఒక పది కేజీల బస్తా బ్యాగ్ మోసుకుని మెట్లు రాదు నీకేంటి దుర్గతోటి పోలిక మనకి దుర్గతోటి పోలిక ఏంటండి ఎట్లా మనుషులకి దుర్గతోటి పోలిక ఉంటుంది మానవ మాత్రం మనకు ఆ దుర్గతో పోలిక నేను వంద మంది దగ్గర చూశానండి వంద మంది సోషల్ మీడియా పేజీలు చూసాక కళ్యాణ్ గారు కనిపడ్డారు నాకు మీరు మీరు కూడా చూసుంటారు దుర్గాదేవి ఇలాగే కూర్చుంటే కాలు పైన పెట్టుకుని ఇంకొక కాలు చాపుకుని కూర్చుందంటే పద్దెనిమిది చేతులతోటి పద్దెనిమిది ఆయుధాలు ధరించి ఒక రాక్షసుని అంటే ప్రపంచం మొత్తాసం మొత్తము సంహరించలేని మహిషాసురుణ్ణి చంపగలిగే ఆమె పాలు కింద కాదు నెత్తి మీద పెట్టుకుని కూర్చుంటుంది చేస్తావు ఎవరైనా నిన్న ఏడుస్తావు నువ్వు నిన్న ఒక మాట అంటే ఓడ్చుకోలేవు నువ్వు నేర్చుకోవు నీకేం హక్కు ఉందా అట్లా అలాంటివి అసలు ఎంత అవమానకరంగా అనిపిస్తుందంటే నాకు అమ్మవారిని కూడా అవమానించేస్తాం మనం ఆ స్థాయికి మన సమాజం వెళ్లిపోతాం అందులోకి వెళ్లొద్దండి మిమ్మల్ని విమర్శిస్తే విమర్శించబడిన విషయాన్ని చేసుకోవాలి తల్లు ఆ విమర్శని తీసుకోగలగాలి